అందరికీ నమస్కారం. ఆగస్టు ఎనిమిదిన శుక్రవారం వరలక్ష్మి వ్రతంలోపు ఇంట్లోకి ఇవి తెచ్చుకోండి. ఇక డబ్బు నాలుగు వైపుల నుంచి దూసుకువస్తుంది. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అలాగే ఆగస్టు ఎనిమిదవ తారీఖు శుక్రవారం రోజున, అంటే పౌర్ణమి కంటే ముందు రోజు వచ్చే ఈ వరలక్ష్మి వ్రతం రోజు లేదా వరలక్ష్మి వ్రతంలోపు ఇంట్లోకి ఈ మూడు వస్తువుల నుండి ఏ ఒక్క వస్తువును తెచ్చుకున్నా ఇక మీ జన్మ జన్మ ధన్యమవుతుంది. అలాగే సిరులను ఇచ్చే వరాల వర్షాన్ని కురిపించే వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా మీరు పొందుతారు. శ్రావణ మాసంలో వచ్చే ఈ వరలక్ష్మి వ్రతానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. వరలక్ష్మి వ్రత రోజున ప్రతి స్త్రీ కూడా వరలక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఈ నెల ఎనిమిదిన శ్రావణ శుక్రవారం రోజున ఎవరి స్తోమతను బట్టి వారు వ్రతాలను పూజలను చేసి ముత్తైదులను పిలిచి వాయనాలను అందిస్తూ ఉంటారు. అయితే వరలక్ష్మి వ్రతం పూజలో తప్పకుండా ఉండవలసిన కొన్ని వస్తువులను ఇంట్లోకి తెచ్చిపెట్టుకోవాలి. వరలక్ష్మి వ్రతం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ వరలక్ష్మి వ్రతం పూజలో అంటే ఈ వ్రతంలో ఈ వస్తువులను పెట్టడం వల్ల లక్ష్మీదేవి తప్పకుండా కరుణిస్తుంది. ఖచ్చితంగా మీ పూజకి సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది. వరలక్ష్మి వ్రతం శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి ఇది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి ఆడవారు కూడా ముందుగానే నిద్రలేవాలి. అంటే సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేవాలి. బ్రహ్మ ముహూర్తంలో కానీ సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి పది గంటల లోపు కానీ ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చు. ఈ వ్రతం ఆచరించడానికి నియమ నిబంధనలు అనేవి చాలా తక్కువ. వ్రతం చేసే ప్రతి స్త్రీ కూడా అంటే ఉండే మహిళలు అంటూ ముంటూ ఉండేవారు తప్ప మిగతా అందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. ఏ కోరిక కోరినా తప్పకుండా నెరవేరుతుంది. అలాగే మీ యొక్క దరిద్రాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. వరలక్ష్మి వ్రతం పూజలు చేసే ప్రతి స్త్రీ కూడా ఎంతో భక్తి శ్రద్ధగా ఉండాలి. ఆ రోజు మొత్తం ఉపవాసాన్ని పాటించాలి. అలాగే ఏ కోరికనా అలాగే చాలామంది వ్రతం అంటే ఖర్చుతో కూడుకుని ఉంటుందేమో, ఈ వ్రతాన్ని మనం చేయలేమేమో అని భావిస్తూ ఉంటారు. కాకపోతే ఈ వ్రతాన్ని సాంప్రదాయంగా చాలా సింపుల్గా మీకున్న దాంట్లోనే భక్తి శ్రద్ధగా కూడా ఆచరించవచ్చు. అయితే మనం తాంబూలంలో కూడా మన స్తోమతను తగినట్టు వాయనం ఇవ్వవచ్చు. ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చు. అలాగే తాంబూలంలో రెండు వక్కలు, రెండు తమలపాకులు, పసుపు, కుంకుమ, పూలు, గాజులు, అలాగే ఒక రవిక, పచ్చి శనగలు వీటిని ఇవ్వాలి. ఇవి తాంబూలంలో తప్పకుండా ఉండవలసిన వస్తువులు. వాటితో పాటు ఏదైనా తీపి పదార్థం, రెండు పండ్లు వీటిని తప్పకుండా మీరు తాంబూలంలో అమర్చాలి. ఇకపోతే మీ స్తోమతను బట్టి మీరు లక్ష్మీ అమ్మవారిని ఎలాగైనా అలంకరించుకోవచ్చు. మీ దగ్గర ఉన్న డబ్బుతో మీకున్న దాంట్లో స్తోమతను తగినట్లుగానే చేసుకోవాలి తప్ప ఆడంబరాలకు పోయి అప్పులు చేసి మరి పె ఎక్కువ పెద్దగా చేయాలి అని అస్సలు అనుకోవద్దు. ఏ పూజ అయినా ఏ వ్రతమైనా శాస్త్రీయ పరంగా అప్పులు లేకుండా సింపుల్గా అత్యంత భక్తితో చేయాలి. అప్పుడే ఆ పూజకి వ్రతానికి ఫలితం అనేది ఉంటుంది. ఇలా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం వల్ల మీకున్న దరిద్రాలు మొత్తం కూడా తొలగిపోయి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. వరలక్ష్మి వ్రతం పూజ అయ్యే వరకు ఏమీ కూడా అస్సలు తినకూడదు. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఉపవాసాన్ని పాటించాలి. దానితో పాటు ఉల్లి వంటివి అస్సలు తీసుకోకూడదు. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తీపి పదార్థాలు కానీ లేదా అమ్మవారికి పెట్టే నైవేద్యాలు కానీ మీకు ఎన్ని అయితే చేసే ఓపిక ఉంటుందో అంతవరకు చేసినా పర్వాలేదు. తొమ్మిది రకాలు చేయాలి, పదిహేను రకాలు చేయాలి అన్నట్టు కాకుండా అమ్మవారికి మీరు మనస్ఫూర్తిగా ఐదు రకాల వంటలు చేసినా లేదా మూడు రకాల వంటలు చేసినా పర్వాలేదు. ఆ వంటల్లో ముఖ్యంగా శనగలు, అలాగే పులిహోర మరియు పాయసం ఈ మూడు ఉన్నా సరిపోతుంది. ఇలా చేసినా చాలు. లేదా పులిహోర శనగలు పెట్టి ఇక ఏదైనా తీపి పదార్థాన్ని పెట్టినా సరిపోతుంది. ఈ విధంగా అమ్మవారి పూజలు తప్పకుండా చేసుకోవాలి. ముఖ్యంగా అమ్మవారి పూజలను మీరు చేసే ముందు ఇంట్లో కొన్ని నియమ నిష్టలు పాటించాలి. అవి ఏమిటో అంటే గనక, వరలక్ష్మి వ్రతం చేసే రోజు ఉదయాన్నే నిద్రలేవాలి. సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టుకొని తర్వాత శుచిగా తలస్నానం ఆచరించాలి. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం కాబట్టి తప్పకుండా వాకిట్లో ముగ్గులను పెట్టి తర్వాత శుచిగా స్నానాన్ని ఆచరించాలి. గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మం ముగ్గులను వేయాలి. అలా వేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. అదేవిధంగా అమ్మవారికి తామర గింజలు అంటే చాలా ఇష్టం. అలాగే ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు ఉతికిన శుభ్రమైన వస్త్రాన్ని చినుగులు లేకుండా ఉన్న వాటిని ధరించాలి. చినుగులు ఏమీ లేకుండా ఉతికిన శుభ్రమైన రంగు దుస్తులను ధరించాలి. అలా ధరించి చేతి నిండా గాజులు వేసుకోవాలి. ఈ గాజులు అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆడవాళ్ళకి గాజులు చాలా చాలా అలంకరణగా కనిపిస్తాయి. సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఉన్నట్టుగా ముఖం కూడా లక్ష్మీ కళతో కలకలలాడుతూ ఉంటుంది. కాబట్టి చేతికి తప్పనిసరిగా గాజులను కూడా వేసుకోవాలి. ఇకపోతే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువుల్లో ఎక్కువగా నచ్చే వస్తువు, అమ్మవారికి ఇష్టమయ్యే వస్తువు ఏమిటంటే తామర గింజలు లేదా తామర పూలు. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. వాటిని పూల్ మఖానా అంటాము. ఇవి తెల్లగా ఉంటాయి. ఇంకా కొన్ని ఏమో బ్లాక్ కలర్లో ఉంటాయి. వీటిని మనం తామర గింజలు అని అంటాము. రెండింటిలో నుంచి ఏదైనా ఒక లక్ష్మీదేవి పూజలో తప్పనిసరిగా పెట్టాలి. అలాగే మీకు దొరికితే లక్ష్మీదేవి అత్యంత ప్రీతికరమైనటువంటి కమలం పూలు కానీ తామర పూలు కానీ అమ్మవారికి పెట్టాలి. లక్ష్మీ అమ్మవారికి తామర పువ్వులతో పూజించిన వారు అంటే చాలా ఇష్టం. మీ దగ్గర తామర పువ్వు ఉంటే తప్పకుండా అమ్మవారికి సమర్పించాలి. అలాగే ఎర్రని పుష్పాలు అంటే మందార పూలు, గులాబీలు లక్ష్మీదేవికి సమర్పించాలి. ఈ శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసిన ధూపాన్ని వేయాలి. ఇలా ధూపం వేయడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివిటీ బయటకు వెళ్ళిపోతుంది. తద్వారా ఇంట్లో దుర్వాసన ఏమి ఉన్నా తొలగిపోయి శుభ్రంగా ఉంటుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా మీరు ఈ విధంగా అమ్మవారిని పూజిస్తూ ఉన్నప్పుడు అలాగే అమ్మవారు మీ ఇంటికి రావాలి అన్న ధూపాన్ని ఇంట్లో తప్పనిసరిగా వేయాలి. ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి అంత త్వరగా ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇల్లు పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోకి మాత్రమే లక్ష్మీదేవి వస్తుందని గుర్తుంచుకోండి. ఈరోజు ఇంట్లోకి తామర గింజలను తప్పకుండా తెచ్చుకోండి. దానితో పాటు లక్ష్మీ గవ్వలు అలాగే గోమతి చక్రాలు అని ఉంటాయి. వాటిని కూడా మీరు ఇంటికి శ్రావణ మాసంలో శుక్రవారం అంటే ఆగస్టు ఎనిమిదో తారీఖు వరలక్ష్మి వ్రతం రోజు లోపు ఇవన్నీ కూడా ఇంట్లో అమర్చి పెట్టుకుని వీటిని పూజా గదిలో అమ్మవారిని పూజించే సమయంలో వీటిని కూడా లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. అలాగే చిట్టి గాజులు కూడా తెచ్చుకోవాలి. దాంతోపాటు రెండు ఏనుగు తొండంతో. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు తప్పకుండా పట్టు వస్త్రాలు మాత్రమే ధరించాలి. అలాగే ఇంట్లో వారందరూ కూడా పూజలో పాల్గొనాలి. అభిషేకం చేస్తున్నట్లుగా కూర్చోవాలి. ఈ విధంగా ఉండే ఆవు విగ్రహాలు అయినా తెచ్చుకొని లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోకి ఇరువైపులా కూడా పెట్టాలి. ఇవి ఏనుగు అయినా పర్వాలేదు, పాలిచ్చే ఆవు యొక్క విగ్రహాలు అయినా పర్వాలేదు. వాటిని పెట్టడం వల్ల తప్పకుండా లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అలాగే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం మంచి సువాసన కలిగి ఉంటుంది. పచ్చకర్పూరాన్ని వెలుగుతున్న దీపంలో వేసిన లేదా పచ్చకర్పూరాన్ని నలిపి ఈశాన్యం దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ పెట్టినా మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇంట్లో ఉండే చెడు మొత్తం తొలగిపోతుంది. అదేవిధంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వాటిలో కల్లుప్పు కూడా ఒకటి. ఈ కల్లుప్పుని రాళ్ళుప్పు, దొడ్డుప్పు అని కూడా అంటారు. వరలక్ష్మి వ్రతంలోపు కల్లుప్పు ఇంట్లోకి తెచ్చి వరలక్ష్మి వ్రతం రోజు సాయంకాలం పూట కల్లుప్పును పోసి ఆ పాత్రని ఇంట్లో ఉత్తరం దిక్కున పెట్టాలి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. ఈ విధంగా ఎవరైతే శ్రావణ మాసం వచ్చేలోపు వరలక్ష్మి వ్రతం లోపు అంటే ఆగస్టు ఎనిమిదవ తారీఖు శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం లోపు వీటిలో నుండి ఏ ఒక్క వస్తువైనా మీరు ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ ఇంట్లోకి తెచ్చిన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఒక చిన్న శ్రీఫలాన్ని కూడా ఇంట్లోకి తెచ్చి వరలక్ష్మి వ్రత పూజ రోజు ఎర్రని వస్త్రంలో శ్రీఫలాన్ని పెట్టి పూజించి ఆ మూటను మీ బీరువాలో దాచిపెట్టుకోవాలి. ఇలా చేస్తే ఐశ్వర్యం అనేది దూసుకువస్తుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు దూసుకువస్తుంది. మీకు ఆర్థిక నష్టాలు, అప్పుల సమస్యలు తొలగిపోతాయి. అదృష్టవంతులుగా మీరు ఎదుగుతారు. ఇక మీరు ఏ కోరిక కోరినా ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహంతో సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయి. మీకు చెడు మొత్తం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే మీ ఇంట్లో ఎవరైనా భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, ఇతర సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోయి ప్రేమానురాగాలు కలుగుతాయి. అలాగే కుటుంబంలో అన్యోన్యత బాగా పెరుగుతుంది. మీకున్న చెడు మొత్తం తొలగిపోయి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది.
ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఇంట్లో నుండి దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. మీ సమస్యల కారణమైనటువంటి జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోయిన మరుక్షణమే ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. నరదృష్టి, నరఘోష, చెడు ప్రభావాల నుండి కూడా విముక్తిని పొందుతారు. ఈ దృష్టి దోషాల నుండి విముక్తిని పొందినా సరే అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. కటిక దరిద్రులు కూడా కుబేరులుగా ఎదుగుతారు. ఎంతో పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మాసంలో అందులో వరలక్ష్మి వ్రతం ఈ మాసం మొత్తం కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. ఇంతటి విశేషమైన పవిత్రమైన మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం రోజున చేసే పూజలు ఎంతో మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. కోరిన కోరికలను కూడా నెరవేరుస్తాయి. ఈ వ్రతకం కటిక దరిద్రులను కూడా కుబేరులుగా మార్చుతుంది. కాబట్టి వీలున్న వారు, తోచిన వారు స్తోమతను బట్టి భక్తితో మీరు ఏ విధంగా పూజ ఆచరించిన మంచి ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. వరలక్ష్మి వ్రతం రోజు ఎవరైనా సరే అమ్మవారిని ఏ విధంగా పూజించినా భక్తి శ్రద్ధలతో పూజించాలి. మనం అమ్మవారికి ఎంత కాస్ట్లీ దుస్తులను పెడుతున్నాం, ఎంత ఆడంబరంగా పూజలు చేస్తున్నాం అన్నది కాదు, ఎంత భక్తితో మీకున్న దాంట్లో అమ్మవారిని ఏ విధంగా పూజిస్తున్నాం అనేది చాలా ముఖ్యం. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజు కానీ వరలక్ష్మి వ్రతం లోపు కానీ మేము చెప్పిన వస్తువులను తెచ్చి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించండి. అలాగే ఈ మాసంలో ఆడవారి చేతికి చక్కగా మంచి గాజులను ధరించండి. అలా వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా మీకు లభిస్తుంది. ఐశ్వర్యవంతులుగా ఎదుగుతారు. మీ యొక్క దరిద్రాల నుండి విముక్తి పొంది కష్టాల నుండి విముక్తిని పొంది ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఈ వరలక్ష్మి వ్రతంలోపు కల్లుప్పుని కూడా మర్చిపోకుండా ఇంట్లోకి తెచ్చుకోండి. అలాగే చిన్న గాజులు, తామర గింజలు, శ్రీఫలం, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలను ఇంటికి తెచ్చుకోవాలి. అలాగే పచ్చకర్పూరం వీటిని ఇంట్లోకి తెచ్చి అమ్మవారి పటం ముందు పెట్టి పూజించాలి. అలాగే ఏనుగు బొమ్మల్ని కూడా తెచ్చి వరలక్ష్మి వ్రతం పూజలో ఉపయోగించాలి. అలా తెచ్చి లక్ష్మీదేవి పటానికి ఇరువైపులా కూడా వాటిని పెట్టి పూజించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. కలశాన్ని కూడా చాలా సింపుల్గా రాగి చెంబులో మీకు వచ్చిన విధంగా పెట్టి పూజించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఏ పూజ చేసినా ఆడంబరం లేకుండా భక్తి శ్రద్ధలతో చేయండి. ప్రశాంతంగా మనశ్శాంతితో భక్తిగా నిర్మలమైన మనసుతో అమ్మవారికి పూజ చేయాలి. అప్పుడు ఆ పూజకు సంపూర్ణ ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైన ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చే ఎనిమిదవ తారీఖు శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా చేయాలో అని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఎంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.